Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి హె హెల్దీ అయిన కర్రీ చేసి చూపిస్తానండి. పొట్లకాయ అండి. నేనైతే మూడు పొట్లకాయలు తీసుకొని పైన పొట్లకాయలకి వైట్ది అది ఉంటుంది కదండి లేయర్ లాగా, అది చాకుతో మనం ఇలా తీసేసుకొని పైన శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న సీడ్స్ మొత్తాన్ని తీసేయాలి. తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ రావడానికి ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా బ్రౌన్ కలర్ వస్తాయండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచింది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మనం ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. పొట్లకాయ హెల్త్కి చాలా మంచిదండి. మనం పొట్లకాయ తినడం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బా తేలిగ్గా ఉంటుందండి, హెవీగా ఉండదండి. మనకు పొట్లకాయ ఎంత తిన్నా కానీ మనకు పొట్టలో హెవీగా ఉండదండి. ఇది ఫైబర్ ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల పొట్లకాయ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా పొట్లకాయ తింటే చాలా హెల్త్కి మంచిది. చూసారు కదా, అవి కొంచెం మగ్గించడానికి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి మనం అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒక పావు కేజీ టమాటాలు తీసుకుంటున్నాను. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం ఇప్పుడు వీటిని సెవెంటీ పర్సెంట్ ముక్కలు ఉడికిన తర్వాత మనం టమాటాలు పావు కేజీ తీసుకున్నాను కదా, మనం పొట్లకాయల క్వాంటిటీని బట్టి టమాటాలు తీసుకోవాలి. నేను ఒక పావు కేజీ తీసుకుంటున్నాను. వాటిని ప్యూరీ చేసుకొని వేసుకున్న తర్వాత సరిపడినంత కారం వేసుకోవాలి. అలాగే పసుపు అవన్నీ ముందే వేసాం కదా, పసుపు సరిపడినంత సాల్టు, కారం వేసుకోవాలి. ఈ ప్యూరీ వేసిన తర్వాత బాగా కలుపుకొని కొంచెం మనం మిక్సీ వేసుకున్నాం కదా, ఆ మిక్సీ కడిగిన వాటరు కొంచెం వేసుకోవాలండి. వాటర్ మరీ అవసరం లేదు, ఆ ప్యూరీతోటే సరిపోయిద్ది. కానీ నేను మిక్సీ కడిగిన నీళ్ళు కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుందాము. ప్యూరీ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి కదా. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. చూసారు కదా, మీరు కా ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, ఆరోగ్యవంతమైన పొట్లకాయ కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.